జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది కర్కాటక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, దీని వలన కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అనేది చూస్తూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని యాజ్ it is ఈ సంవత్సరం పొడవునా కూడా సంవత్సరం మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ గురుగ్రహ రాశి మార్పు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ప్రారంభంలో అయితే ఆయన మిథున రాశిలో సంచారము. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. కేవలం ఐదు మాసాలు మాత్రమే అక్కడ ఉంటాడు. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, ఇక్కడ ఈ సంవత్సరం కూడా కర్కాటక రాశి వాళ్ళకి కాలం అనేది మిశ్రమంగా ఉంటుంది. నవమ స్థానంలో శని గ్రహ సంచారం జరుగుతూ ఉంది. ఇది తండ్రి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, సోదరులతో ఇబ్బందులు, అలానే ముఖ్యంగా పిత్రార్జిత ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని ఇబ్బందులు, విద్యార్థులు చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, ప్రతి పని కూడా చాలా కష్టపడితే గాని అవ్వని పరిస్థితి, ఇలాంటి సిచ్యుయేషన్. పైగా ద్వితీయ స్థానంలో కేతు ఈ సంవత్సరం పొడవునా డిసెంబర్లో మారుతాడు ఆయన. సో కొంచెం ఎక్కువ ఆ ఖర్చులు పెరిగిపోవడము, కుటుంబ రీత్యా కొన్ని తగాదాలు, ర్యాష్గా మాట్లాడి కొంచెం డిస్టర్బెన్సెస్ ఫీల్ అవ్వడం లాంటిది, ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం. ఖర్చులు పెరగ పెరిగిపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. నవమ స్థానంలో ఖచ్చితంగా కర్కాటక రాశిలో ఆయన కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి నవమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఖచ్చితంగా తండ్రి ఆరోగ్యం విషయంలో, తండ్రికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు అయితే ఉంటాయి. తండ్రికి మీకు పడి పడకపోవడము, సోదరులతో ఇబ్బందులు, ఎక్కువ ప్రయాణాలు, ప్రయాణాల్లో కూడా ఆటంకాలు, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ మీకు గురువు గారు జన్మరాశిలోకి వస్తారు. ఈ జన్మరాశిలోకి వచ్చిన తర్వాత కొంచెం ఖర్చులు తగ్గుతాయి తప్ప పెద్దగా ఆర్థికంగా అయితే కలిసి వచ్చే కాలం అయితే కాదు. అలా అని మరీ ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఇది మంచి సమయమే. ఇది ఆరోగ్యం విషయంలో కొంచెం సెటరేట్ అవ్వడము, కోలుకోవడము, కొంచెం కాన్ఫిడెన్స్తో ముందుకు సాగడము, ఇవన్నీ కూడా సమ్ చేంజెస్ అనేది మీరు చూడవచ్చు. గురువు వలన ఖర్చులు తగ్గుతాయి. ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కొంచెం మెరుగుదల కనిపిస్తుంది ఆరోగ్యం విషయంలో. బట్ ఆర్థికంగా చాలా అంతవరకు అభివృద్ధి రావాలంటే ఇంకా సమయం పడుతుంది. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి సంబంధాలకి ఎవరైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇంకా సమయం పడుతుంది, అంటే డిలే అవుతుంది అని అర్థం. అయితే ఇప్పుడు జన్మరాశిలోకి గురువు వచ్చిన తర్వాత మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో అంత తొందరగా మీకు పని పనులన్నీ అయిపోతూ వస్తాయి. నవమ గురువు దృష్టి నవమస్థానం మీద పడుతుంది కాబట్టి కొంచెం దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఈ జూన్ వరకు ఉన్న ఫలితాలు వేరు, జూన్ తర్వాత వచ్చే ఫలితాలు వేరు. జూన్ వరకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, శారీరకంగా ఇబ్బందులు, ప్రతి పనిలో ఆటంకాలు ఇవన్నీ ఉంటాయి. జూన్ తర్వాత కొంచెం ఈ ఖర్చులు తగ్గడము, ఈ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తగ్గడము, ఆ ఇబ్బంది పడుతూ ఉండడము అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. బట్ సెల్ఫ్ ఎఫర్ట్ ఎక్కువ వేయాలి ఈ సమయంలో. మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో సో మీకు అంత పాజిటివ్ వే దొరుకుతుంది. దైవబలం రక్షిస్తుంది. విద్యార్థుల చదువుల పట్ల మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో అంత మీరు పాజిటివ్గా వెళ్ళిపోతుంది. ఈ సమయంలో ఎవరైనా నేను అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలి ఇలాంటి ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళ కలిసి వచ్చే సమయము, అంటే ఫారిన్కి వెళ్ళే సూచనలు ఇవన్నీ ఉంటాయండి. ఆర్థికంగా ఖర్చులు తగ్గుతాయి, బట్ ఆర్థికంగా అభివృద్ధి అయితే తొందరగా రాదు, కొంచెం ఇంకా టైం అనేది పడుతూ వెళ్తుంది. బట్ అష్టకర్గ బిందులు చూసుకోవాలి, మీ జాతకరీత్యా ఏ దశాభుక్తి చూసుకోవాలి. నవమస్థానంలో శని వచ్చాడు, అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు మీ జాతకరీత్యా, సున్నా ఒకటి రెండు కనుక ఇచ్చి ఉంటే చాలా ఇబ్బందులు. అదే నాలుగు ఐదు ఆరు కనుక ఇచ్చి ఉంటే మరీ చెప్పుకునేంత ఇబ్బందులు అయితే ఉండవు. కర్కాటక రాశిలో లక్షల మంది ఉంటారు, అందుకే అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. బట్ పన్నెండవ స్థానంలో గురువు ఉంటున్నాడు, జన్మరాశిలోకి వస్తాడు, కొంచెం గురుబలం అంతగా ఉండదు. బట్ జన్మరాశిలోకి వచ్చిన తర్వాత కొంచెం మీకు ఆరోగ్యం విషయంలో ఇబ్బందులన్నీ తగ్గుతాయి, ఆ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ ఓకే. బట్ ఆర్థికంగా మెరుగుదల రావాలంటే అక్టోబర్ తర్వాత మళ్ళీ మీకు కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం మిశ్రమ సమయం అనే చెప్పుకోవాలి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రతిరోజు చూడండి, దక్షిణామూర్తిని ఆరాధించండి. ఎంత మీరు ఆరాధిస్తారో దక్షిణామూర్తిని అంత మంచిది. ప్రతిరోజు ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోండి. మీరు ప్రతిరోజు చేస్తూ వెళ్ళండి. పొద్దున వెయ్యి సార్లు, సాయంత్రం వెయ్యి సార్లు చదువుకుంటారా ఇంకా మరింత మరీ మంచిది. అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వుల ఒత్తులను వెలిగించండి. ఇది మీకు చాలా పాజిటివ్ వేని ఇస్తుంది. మీ పనులన్నీ త్వర త్వరితగతిలో అయిపోవాలి అంటే ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు ఎంత చేస్తారో మీకంత పాజిటివ్ వే అనేది దొరుకుతుంది. దక్షిణామూర్తిని ఎక్కువ ఆరాధించండి. గురువు గారు జన్మరాశిలో వచ్చినప్పుడు దక్షిణామూర్తిని ఆరాధించండి. ఎక్కువ మిఠాయి, లడ్డు లాంటిది గురువారము, సోమవారము దక్షిణామూర్తి టెంపుల్ కానీ, దత్తాత్రేయ ఆలయంలో కానీ, శివాలయంలో కానీ పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూడవచ్చు. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సర్వేజనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.